Welcome to Bhaavath Media news. Medipalli P M C పరిధిలోని ఏవీ ఇన్ఫో ప్రైడ్ అపార్ట్మెంట్స్ నందు నూతనంగా నిర్మించిన శ్రీ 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 విజయ గణపతి దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మాలిపేది సుధీర్ రెడ్డి, అలాగే T P C C general secretary Chadakonda Venkatesh, P M C Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో తుంగతుర్తి రవి మాట్లాడుతూ ఆ గణపతి ఆశీస్సులతో ఏవి ఎన్ఫో ప్రైడ్ అపార్ట్మెంట్లో నివసిస్తున్న వారు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవనం సాగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత ఉద్యమ నేత మేడికొండ శాంసన్ జార్జ్, మహిళా అధ్యక్షురాలు Srilatha Bhadrunayak, Medipalli Veeranjaneya Swamy temple trust directors Jangachari Pavan Goud, Ailesh Yadav, Congress party నాయకులు ఒకటవ డివిజన్ ఇన్ఛార్జ్ మహమ్మద్ మజర్, ఉప్పరి ఉదయ్ కుమార్, పంగరాజు, మణిరం నాయక్, మహేష్, శారదా గౌడ్, అలాగే A V Info Pride association members president Gudur Saritha, general secretary Chittipalli Rajireddy, Satish Prakash Reddy, Delhi Sirisha, Sabitharao, Lakshmireddy, Narayana Reddy, Priyankarao, Archana, Yamini, Amarender Reddy, Sridhar, Sirisha, Vijaya Kanjuri, Harika, Sushma Dhanraj Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏవి ఏవి ఇన్ఫోప్రైడ్ ప్రాంగణంలో మేము విజయ గణపతి ప్రతిష్టాపన ఏర్పాటు చేసుకున్నాము. ఈ సందర్భంగా ఏవి ఇన్ఫోప్రైడ్ జనాలకు అందరికీ, మా కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఇంకోటి, మా ఏవి కమిటీ సభ్యులలో కూడా చాలామంది, అంటే మాకు పద్దెనిమిది మంది సభ్యులలో పన్నెండు మంది మహిళలే ఈసారి ఏర్పాటయ్యారు. దీనివల్ల చాలా ఉత్సాహకరంగా, ప్రోత్సాహకరంగా మేము ఈ విజయ గణపతిని ఏర్పాటు చేసుకోవడం కూడా మాకందరికీ చాలా ఆనందదాయకంగా, సంతోషకంగా, ఇంకా ముందుకెళ్ళడానికి మాకు ప్రోత్సాహకరంగా కూడా ఉంది. ఇంకోటి, మరి మా మహిళలందరికీ కూడా దేవుళ్ళు పూజలు అంటే కొంచెం భక్తి శ్రద్ధ ఉంటుంది. దానికి తగ్గట్టు ఫస్ట్ ఆది పూజ, ప్రథమ పూజ గణపతికి కాబట్టి ఆ గణపతిని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. దీనికి మన సిఐ ఈ ఇక్కడ అన్ని విజయ గణపతి వల్ల అంతా విజయప్రదంగా నెరవేరాలి.
అన్ని అన్ని విజయాలు జరగాలని విజయ గణపతిని పెట్టుకున్నారు.
ఏవీలో ఎలాంటి ఆటంకాలు లేకుండా, విఘ్నాలు లేకుండా అంతా మంచిగా ఈ కమిటీతో అభివృద్ధి జరగాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ కమిటీకి కూడా సిఐ గారు కూడా అటెండ్ అయ్యి మమ్మల్ని చాలా ఉత్సాహపరిచారు. ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మేడం మీరు ప్రెసిడెంట్ మేడం చెప్పాలి.
రెండు నిమిషాలు. నేను కొత్తగా ప్రెసిడెంట్ ఎన్నికైనా అందరు అందరు ధన్యవాదాలు.
కాంట్రిబ్యూట్ చేశారు. అందరూ పదివేలు అబోవ్ ఎవరైతే కాంట్రిబ్యూట్ చేశారో, మేము ఇనీషియల్గా మేము కమిటీ మెంబర్స్ అనుకుంది శిలాఫలకం చేద్దామని అనుకున్నాం. టెన్ థౌసండ్ అబోవ్ ఉన్న వాళ్ళు అందరూ శిలాఫలకం చేసాం. అది అంతా ఇదైంది. చాలామంది డోనర్స్, మెయిన్ ముఖ్యంగా కేవీఆర్ గారు, కేవీ రాజేశ్వరరావు గారు లక్ష రూపాయలు ఇచ్చి ప్రోత్సహించి మమ్మల్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో అది ఫస్ట్ అసోసియేషన్ నుంచి మనకి టెంపుల్కి రావటం, అక్కడ నుంచి మనం ఒక మంచి ప్రోత్సాహంతో స్టార్ట్ అయ్యి అందరూ ఓ పదివేలు పైన ఇచ్చిన వాళ్ళు అందరిది చేసి మొత్తానికి అందరు డొనేషన్స్ ఇది అయ్యి అసోసియేషన్ కూడా దానిలో కాంట్రిబ్యూట్ చేసింది. అన్నీ హ్యాపీగా ఉంది.
వినాయకుని ఆశీర్వాదం అందరికీ ఉండాలని
ఆశీర్వచనం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రైడ్కి పవిత్రమైన రోజు. విజయ గణపతి ఒక ఆలోచన రావడానికి చాలామంది కృషి చేశారు. ఆ ఆలోచన వచ్చిన తర్వాత ఆ గణపతి అన్నీ చేయించుకున్నారు. ఈరోజు చాలా వైభవగతంగా ఈరోజు విజయ గణపతిని మేము ప్రతిష్టాపించాము. ఇప్పుడు అలంకరణ కూడా అవుతుంది. ఇదంతా సమిష్టి కృషి. ఏవో ఇన్ఫో ప్రైడ్ ఫ్యామిలీస్ గురించి విజయ గణపతి మా ఇంట్లోకి ఈరోజు వచ్చారు, ఏవి కుటుంబ సభ్యుల్లోకి వచ్చారు. దీనికి చాలామంది చాలా రకాలుగా చేశారు. ఆ మొత్తం ఆ శక్తినంతా ఇచ్చింది మా విజయ గణపతి. జై బోలో విజయ గణపతి.
శ్రీ గణపతి దేవాలయం మొదలైంది. ఆహ్, ఇక మీదట మీరు చూడొచ్చు మా విజయాలు ఎలా ఉంటాయన్నది. ఇదే పెద్ద పూజ. నమస్తే.
శ్రీ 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 విజయ గణపతి ఉత్సవం మేము ఏవి కుటుంబ సభ్యులు అందరం కలిపి చాలా రోజులుగా అనుకుంటూ అనుకుంటూ ఇంతవరకు మాకు టెంపుల్ లేదని ఆలోచించి నలుగురు సభ్యులతో కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఇనిషియేటివ్ తీసుకొని మొదలుపెట్టిండ్రు. ఈరోజు విజయవంతంగా పూర్తి చేసిండ్రు. ఈ కార్యక్రమానికి మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే వజ్రేష్ యాదవ్ గారు, లోకల్ నాయకులు రవి గారు, చింతల ఫిర్జాదిగూడ ఫిర్జాదిగూడ అధ్యక్షులు రవి గారు, చింతల నరసింహారెడ్డి గారు, గర్గ దయాకర్ గారు, మీనా గర్గ సుధాకర్ గారు అందరిని పిలిచి అందరు వచ్చి మాకు మీ ఆశీస్సులు కావాలని తెలిపాము. అందరు వచ్చి మా టెంపుల్కి ఆశీ మా టెంపుల్కి వచ్చి ఆశీర్వచనం తీసుకుని పంత వేద పండితుల చేత ఆశీర్వచనం తీసుకొని మా టెంపుల్కి మా అసోసియేషన్కి పూర్తి సహకారం అందిస్తామని మాకు తెలియజేసుకుని తెలియజేశారు. వారికి వచ్చిన సిఐ, లోకల్ సిఐ గారు కూడా మా టెంపుల్ విజిట్ చేశారు. వాళ్ళు వచ్చిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
గణపతి ఆలయ విగ్రహ ప్రతిష్ట జరిగింది. దీనికి మెయిన్గా నా గుడికి ఎలా అయితే నాలుగు పిల్లర్స్ ఉంటాయో మా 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 రెసిడెన్స్లో కూడా నలుగురు ఎవరైతే దత్తాత్రేయ గారు, నాగేశ్వరరావు గారు, గోపాల్ గారు, సుబ్రహ్మణ్యం గారు నలుగురు కూడా ఏకతాటి మీద తీసుకొని అసోసియేషన్తో కలుపుకుంటూ ఇక్కడున్న రెసిడెన్స్ని అందరినీ కలుపుకొని పోయి మంచిగా ఒక మా అందరికీ ఒక మంచి గుడిని ఇచ్చేసి మా అందరికి కూడా విజయాలు జరగాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకొని ఈ సంకల్పాన్ని వాళ్ళు మొదలుపెట్టారు. ఇవాళ దిగ్విజయంగా పూర్తయినది. సో వారికి, ఈ ఏవి కుటుంబ సభ్యులకి, అసోసియేషన్కి అందరికీ కృతజ్ఞతలు.
నెక్స్ట్ కమిటీ విజయ గణపతి మనకి
రావయ్యా, అందరు రావాలి కొంచెం.
మీకు వస్తుందా? నువ్వు ఇస్తున్నా.
అందరు అందరు మీరు రండి, వెనక రండి, హైట్ ఉన్న వాళ్ళు వెనక రండి. ఓకే.
ఏవి ఇన్ఫో ప్రైడ్ అపార్ట్మెంట్ మేము గత ఆరున్నర సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. కానీ మాకు మనసులో ఎప్పటి నుంచో ఉన్న కోరిక ఏంటంటే ఇక్కడ ఒక సాధారణంగా ప్రతి అపార్ట్మెంట్లో గణపతి విగ్రహాలు ఉంటాయి, ఇక్కడ లేదు కాబట్టి మా మనసులో ఒక గత వన్ ఇయర్ నుంచి మా మనసులో మెదిలింది. దానికి అక్షర రూపమే ఈరోజు సాక్షాత్కారంగా విజయ గణపతి ఆవిష్కరణ జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు దాతలు, మా అసోసియేషన్ వాళ్ళు, అందరు పాత అసోసియేషన్ వాళ్ళు, ప్రస్తుత అందరి కోఆపరేషన్తో, ప్రతి ఒక్క దాత, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల కోఆపరేషన్తో మేము చాలా సక్రమంగా పద్ధతి ప్రకారంగా విజయ గణపతిని ఇవాళ ఆవిష్కరించినాం. ఆ గణపతి యొక్క ఆశీర్వచనాలు పాజిటివ్గా అందరిపైన ఉండాలని చెప్పి, ఏ అపార్ట్మెంట్లోనైనా ఉన్న వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అంటే అపార్ట్మెంట్లో ఇలాంటి విజయ గణపతులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. దీనికి సహకరించినట్టు మా మా ముఖ్యంగా మా కమిటీ సభ్యులు, మా అసోసియేషన్ వాళ్ళు, తర్వాత మిగతా కుటుంబ సభ్యులు అందరూ కూడా డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ మాకు సహకరించారు. అందుకని ఈ విధంగా మేము సక్సెస్ అవుతున్నాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా కమిటీ తరఫున, నా ప్రత్యేకంగా నా తరఫున కూడా కృతజ్ఞతలు.
గెస్ట్లుగా ఎవరిని ఆహ్వానించారో మీలో ఇంతవరకు ఒక్కరు కూడా చెప్పలేదు.
ఈ లాస్ట్ చెప్తారు. ఈరోజు మా ఏవి ఇన్ఫ్రాప్రైడ్ పర్మిషన్లో మా శ్రీ శ్రీ విజయ గణపతి దేవాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చాలామంది కష్టపడి దాదాపు ఒక మూడు నెలల నుంచి రాత్రులు పగలు పగలు లేకుండా కష్టపడి ఈ టెంపుల్లో ఈరోజు కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈరోజు ప్రారంభించబడ్డది. మా అందరికీ, ఎందుకంటే గణేశుడు అంటే మేము వచ్చినా పోయినా కానీ ఏ విఘ్నాలు కూడా మాకు రాకుండా ఉండడం కోసం వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ భారీ ఎత్తున కూడా ఈరోజు అటెండ్ అయినరు. ఇటు రాజకీయ నాయకులు కానీ, ఇటు అఫీషియల్స్ కానీ, మా అసోసియేషన్ కూడా బాగా ఇనిషియేట్ తీసుకున్నది. మా ఏవీ ఇంటర్ఫైడ్ ఫ్యామిలీస్ అందరూ కూడా వచ్చి అటెండ్ అయ్యి దిగ్విజయంగా జరుపుకున్నాం ఈరోజు. కాబట్టి ఇక్కడ వచ్చిన వారు ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్స్, మా ఇన్ఫ్రాఫైడ్ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏవి ఇన్ఫోప్రైడ్ ఒక ఎనిమిదో ఎయిత్ ఇయర్. అందరి ప్రోత్సాహంతో ఇప్పుడు బాగానే కార్యక్రమాలన్నీ బాగా జరుపుకుంటున్నాము. ఫ్యూచర్లో కూడా ఇలానే జరుపుకుంటాము. మీ అందరి సహకారం ఉండాలి. ధన్యవాదాలు.
సూపర్ మేడం, అంతే ఇక స్టార్ట్.
శ్రీ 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 విజయ గణపతి శ్రీ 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 విజయ గణపతి దేవాలయాన్ని మేము ఈరోజు ప్రతిష్ఠించాం గణపతిని. కాబట్టి మా ఏవి ఇన్ఫో ప్రైడ్ ఫ్యామిలీస్ అందరూ విచ్చేసి దీన్ని జయప్రదం చేశారు. వారికి మా యొక్క ధన్యవాదాలు. మరియు ఇక ముందు కూడా అందరి సహకారం వల్ల ఇంకా ఇంకా ప్రోగ్రామ్స్ చేయాలని మేము అనుకుంటున్నాం. దయచేసి వారందరినీ కోరడం ఏంటంటే అందరు సహకరించవలసిందిగా మేము కోరుతున్నాం.
దేవి యొక్క శ్రీ శ్రీ విజయ గణపతి ప్రారంభోత్సవం విగ్రహ విగ్రహ స్థాపన నిర్విఘ్నంగా జరిగింది. విజ్ఞప్తి అందరికీ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ అందరికీ.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు మా ఏవీలో రెండు వందల పది ఓనర్స్ ఉన్నారు. ఇప్పుడు విజయ గణపతి కూడా చేరిపోయిండు, రెండు వందల పదకొండు అయింది. దానికి మాకు బాగా సంతోషం, welcome చెప్తున్నాం మా గణేష్. దీనికి అందరికీ సహకరించినందుకు మా అందరికీ, మా ఏవీ ఎంటర్ప్రైజ్ అందరికీ విజయం కలగాలని కోరుకుంటూ.
బాగుందా?